Om Sairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, నీ సాయి ఈరోజు నీ చెయ్యి పట్టుకొని నీకొక దారి చూపిస్తాడు. ఏమరపాటుగా ఉండకుండా ఒక్కసారి వినమ్మని బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. మరి బాబాగారి సందేశం తెలుసుకునే ముందుగా బాబాగారి గురించి రెండు విషయాలు చెప్పుకున్న తర్వాత ఆ సందేశం ఏమిటనేది తెలుసుకుందామండి. బాబాగారు సద్గురువు, ధర్మసూత్రాలు సత్యప్రవచనాలు చెప్పి ఊరుకోలేదు. స్వయాన ఆయన ఆచరించి ప్రతి ఒక్కరికి చూపించాడు. అందుకే బాబా సమర్థ సద్గురువు అయినారు. మనిషికి పరమార్థమేమిటి, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు అంతా కూడా బాబాగారు ఆచరించి చూపించారు. మరి ఆచరించి చూపించడమే అవతార పురుషుని యొక్క ప్రధాన కర్తవ్యం కదా. ఇక బాబాగారు చెప్పినటువంటి విషయాలను, బాబాగారి జీవన విధానాన్ని చదివి మననం చేసుకోవడం ఎంతో ముఖ్యం. బాబాగారి బోధనలు, మాటలు మన యొక్క హృదయ క్షేత్రంలో వచ్చేటటువంటి దుష్టబుద్ధులు, చెడు లక్షణాలు అనేటటువంటి కలుపు మొక్కలు పెకిలించి వేస్తాయి. బాబాగారు సాధ్యం కాని విధానాలను కూడా ఆచరించమని చెప్పలేదు. అర్థం కాని తత్వాన్ని కూడా బోధించలేదు. జీవన వికాసానికి, జ్ఞాన సముపార్జనకు సులభమైనటువంటి మార్గాలను మాత్రమే ఆయన చెప్పారు. అలాగనే కోరికలను విడిచిపెట్టాల్సిన అవసరమూ లేదు. అలాగే సంసార బంధాలను తెంచుకోమని అసలే చెప్పలేదు. ఆడంబరాలకు, భేషజాలకు పోవద్దన్నారు. నలుగురికి హితాన్ని కోరేదే అందరి అభిమతం కావాలని చాటారు. బాబాగారి బోధనలు మనోవికాసాన్ని కలిగిస్తాయి, ఉత్తమ వ్యక్తిత్వ లక్షణాలను అలవరుస్తాయి. అదే సాయితత్వం యొక్క రహస్యం. అలాగనే బాబాగారి మాటలు అమూల్యమైనటువంటి హితోక్తులు, ఆయన బోధనలు అమృత జల్లులు. బాబాగారి మన మధ్య తిరిగినటువంటి ఎన్ని అద్భుతాలు చేసి చూపించారో సమాధి స్థితిలో కూడా అలాగే చూపిస్తున్నారండి. బాబాగారు మనకు మార్గదర్శకులు. బాబా అడుగులలో పునీతమైనటువంటి షిరిడీ నేల పుణ్యక్షేత్రమైనది. షిరిడీ వెళ్ళి వస్తే చాలు తమ కష్టాలు తీరతాయని భక్తులు ఎంతగానో నమ్ముతారు. షిరిడీ క్షేత్రానికి వెళ్ళి వారికి ఉన్నటువంటి బాధలను చెప్పుకొని ఇక బాబా ఇచ్చేటటువంటి ధైర్యాన్ని వెంట పెట్టుకొని వస్తారు. బాబా సిద్ధపురుషుడయ్యుండి కూడా సామాన్యుడిగా జీవించాడు. నలుగురి మధ్య సాధకుడిగా జీవించి జీవన సత్యాలను అరటిపండు విడిచి నోట్లో పెట్టినట్లు వివరించాడు. లోకమంతా నిద్రలో ఉంటే బాబాగారు మెలకువతో ఉండి జగద్దక్షుడిగా ఉండేవారు. అందరూ మెలకువతో ఉన్నప్పుడు బాబాగారు యోగ నిద్రలో ఉండేవాడు. మనల్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కనిపెట్టుకుని ఉండేటటువంటి బాబా ఉండగా మనందరికీ అసలు చింతేముంది? నిశ్చింతగా నిర్భయంగా ముందుకు సాగిపోదాం, జీవన మాధుర్యాన్ని ఆస్వాదిద్దాం. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ జీవితంలో వచ్చే మార్పుని నువ్వు ఊహించరానిది. ఇది ఒక్కటి నువ్వు గుర్తించావంటే, కొన్ని నమ్మలేని సత్యాన్ని గ్రహించగలిగితే నా బిడ్డ ఎంతో సంతోషంగా జీవిస్తుంది. ఈ కష్టకాలం ఎంతో కాలం నిలవదు. ఈ సాయిని అనుక్షణం ఆరాధిస్తున్నావు కదా. జీవితంలో ఇలాంటి భక్తులను ఓడిపోనివ్వను. అన్యాయం జరగకుండా అడ్డంగా నేనున్నాను. ఒక్క రక్షణ కవచం ఏర్పాటు చేస్తాను. జీవితంలో ఓడిపోయాను అని మాత్రమే నువ్వు బాధపడుతున్నావు. కానీ నిజమైన దైవ రహస్యాన్ని గ్రహించిన ఏ మానవుడైనా కష్టంలో కన్నీరు కార్చడు. ఈ క్షణంలో నువ్వు ఇది గుర్తించగలిగితే ఇక ఎన్ని జన్మలెత్తినా ఈ సాయి బిడ్డగానే బ్రతుకుతావు. ఇక రాదు అనుకున్న సంతోషం కూడా రాబోతుంది. నిన్ను అవమానించిన ప్రతి ఒక్క మనిషికి నువ్వు ఆదర్శంగా నిలబడతావు. ఈ క్షణం నీ గురించి తప్పుగా అనుకున్న వారిని నీ వ్యక్తిత్వాన్ని గుర్తించి నిన్ను వాళ్లే వెతుక్కుంటూ వస్తారు. నీ ముందు నటించినా నీ నుండి ఏమీ తీసుకెళ్లరు. నటించిన వారంతా గ్రహించక తప్పదు. నిన్ను తప్పు పట్టిన వారంతా వాస్తవాన్ని గ్రహిస్తారు. రేపు ఉదయించే సూర్యుడిలా నీ గుమ్మంలో అడుగు పెడతాను. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయే మార్గాన్ని అందిస్తున్నాను. ఇప్పుడు ఈ క్షణం ఒక దైవరహస్యాన్ని గ్రహించినట్లయితే జీవితంలో నువ్వు కోల్పోయింది మళ్ళీ దక్కించుకోగలుగుతావు. నీకు ఎన్ని కష్టాలున్నా అతి త్వరలోనే తీరుస్తాను. నువ్వు అనుకున్నది సాధిస్తావు. నేను చెప్పేది శ్రద్ధగా సహనంతో విన్నావంటే నీకొక పరిష్కారం దొరుకుతుంది. నువ్వు నా భక్తురాలివి అయినప్పటి నుండి నన్నే నమ్ముకున్నావు కదూ. నువ్వు ఎన్నోసార్లు నన్ను తిట్టుకున్నావు కూడా. బాబా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నాను. నా సమస్యలు మాత్రం తగ్గుముఖంగా లేవు. అసలు నా సమస్యలన్నిటికీ కారణం ఏమిటో నాకు అర్థం కావడం లేదు అని బాధపడుతున్నావు కదూ. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో. నా భక్తులను అనుక్షణం ఒక కన్ను కనిపెట్టుకొని చూస్తూనే ఉంటాను. నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాను. ఈ దైవరహస్యం తెలుసుకున్నవారు బాధల నుండి విముక్తి పొందగలుగుతారు. ఇది తెలుసుకోలేక కొందరు దైవాన్ని నిందిస్తూ ఉంటారు. కానీ నా భక్తులను ప్రతి విషయంలోనూ తోడు ఉండి అడుగడుగునా వారి జీవితం చక్కబెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇది తెలుసుకున్న వారే దేవునికి దండం పెడతారు. ఈ దైవరహస్యం తెలుసుకున్న నువ్వు పెద్ద ముప్పు నుండి తప్పించుకున్నావు. బాబాని గర్వంగా నా ముందుకొచ్చి నిలబడతావు. ఇంత పెద్ద గండం నుండి గట్టెక్కించినందుకు నాకు నచ్చిన నైవేద్యం పెడతావు. ఇకనైనా అంతా మన మంచికే అని గమనించి ఏది జరిగినా నాకు ఇది ఒక గుణపాఠం. ఒక్కసారి నాపై నువ్వు భారానంతా వదిలేశాక ఇక ఎప్పటికీ నీ భారాన్ని మోస్తూనే ఉంటాను. ఇదే ఈ సాయి సత్యవాక్కు, ఇదే దైవరహస్యం అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనందరికీ అందించారండి.
మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.